Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనీ ప్రాబ్లమ్స్కి బెస్ట్ సొల్యూషన్స్. సముద్రపు కళ్ళుప్పుతో ఆ మనీ డబ్బు రాకుండా అడ్డుకుంటున్న ఆ నెగిటివ్ని ఎలా క్లీన్ చేయాలి? కళ్ళుప్పుతో ఆ డబ్బు ఏదైతే బ్లాక్ అయిపోతున్నాయో ఆ మనీ బ్లాక్స్ని ఈజీగా క్లీన్ చేసే చిట్కాల గురించి తెలుసుకుందాం. అలాగే ఇంకా అనేక విషయాల గురించి, ఆ డబ్బు సమస్యలు సులభంగా నెరవేరి మనం డబ్బు సులభంగా పొందేలాగా ఆ చిట్కాలు కూడా తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నాను. మనలోని శక్తి లేనిదే ఈ జన్మ అనేది ఉండేదే కాదు, మనిషి కూడా ఉండడు. ప్రతి కొత్త ఆవిష్కరణ, పరిశోధన, నవకల్పన ప్రతి మానవ సృజన శక్తి నుంచే ఆవిర్భవించాయి. డబ్బు తయారు చేయటం కూడా మనిషి ఆలోచనలో నుంచే. సంపూర్ణ ఆరోగ్యం, అసమానమైన మానవ సంబంధాలు, వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, బిజినెస్, ఆనందమైన జీవితం, అవసరమైనంత డబ్బు మొదలైన అన్ని అవసరాలు మనలోని ఇన్నర్ చైల్డ్ అంతులేని శక్తి నుంచే ఆవిర్భవించాయి. ఇది నగ్న సత్యం. అంటే డబ్బు అనేది మనం తయారు చేసాం, ప్రకృతి నుంచి తయారు చేయబడింది, అది దేవుడు కానే కాదు. దానికి ఉన్న నెగిటివ్ని ఎలా తొలగించాలి? ఇప్పుడు ప్రతి నెలలో అమావాస్య పౌర్ణమి వస్తూ ఉంటాయి. సముద్రం అల్లకల్లోలా గురవుతుంది, అంటే భూమి అనేది రీఫ్రెష్ అవుతుంది. మన ఫోన్ స్టక్ అయిపోయినప్పుడు స్విచ్ ఆఫ్ చేసి రీఫ్రెష్ ఎలా చేస్తాం? ఈ భూమి అనేది విశ్వశక్తి అనుగ్రహంతో ప్రతి నెల అమావాస్య పౌర్ణమి రోజున రీఫ్రెష్ అవుతుంది, అంటే కుదుపుకి గురవుతుంది. అప్పుడు సముద్రం ఆటుపోట్లు గురవుతుంది, వైబ్రేషన్స్ వస్తాయి సముద్రంలో. ఆ సమయంలో చేపల వేటకు వెళ్ళొద్దని చెప్తారు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు. కారణం ఏంటంటే సముద్రం ఆ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి విశ్వశక్తి అనుగ్రహంతో, ముందుకు వస్తుంది కొన్ని కిలోమీటర్ల మేర. ఆ ముందుకు వచ్చినటువంటి వాటరు ఈ రైతులు ఏం చేస్తారు, మడులు కట్టి అడ్డుగోడలు కట్టి ఆ వాటర్ స్టాక్ ఉండేలా చేస్తారు. ఆ మిగిలిన వాటర్ వెళ్ళిపోతుంది, ఆ ఉన్న వాటర్ ఉప్పు కింద తయారవుతుంది. అది ఎనర్జీ లెవెల్స్ని తీసుకుంది. అమావాస్య రోజున యూనివర్స్ అనుగ్రహంతో ఆ ఎనర్జీ పాస్ అవుతుంది. ఆ ఎనర్జీ ద్వారా నెగిటివ్స్ క్లీన్ అవుతాయి ఆ ఉప్పు ద్వారానే. అందుకనే సముద్రపు కళ్ళుప్పుతో నెగిటివ్స్ క్లీన్ చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది దిష్టి తీయటానికే కానీ, డబ్బు ఉన్న నెగిటివ్స్ క్లీన్ చేయటమే కానీ, ఇంట్లో ఒంట్లో ఉన్నాయి కూడా క్లీన్ చేసుకునేలాగా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే అసలు ఎనర్జీ అనే దాని వల్లనే అన్నీ జరుగుతున్నాయి. డబ్బు ఉంటే మన దగ్గర శక్తినిచ్చిద్ది అనమాట, ఎనర్జీ పెరుగుతుంది, నీరసం పోగుతుంది. అదే డబ్బు లేకపోతే నీరసంగా ఉంటారు. డబ్బు ఉన్నప్పుడు చూడండి ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ హుషారు వస్తుంది. ఎందుకంటే ఏదైనా కొనగలరు. నా దగ్గర అది లేదు ఇది లేదు అనే అవకాశం లేదు. ఆ డబ్బుతో ఏదైనా పర్చేస్ చేయగలం కాబట్టి ఎనర్జీ అంటే అద్భుతమైన శక్తి వస్తుంది ఆ వ్యక్తిలో. కళగా ఉంటాడు, లేదంటే నీరసంగా ఉంటాడు. డబ్బు అనేది కేవలం ఎనర్జీ ఇస్తుంది, అది దేవుడు కాదు. దానికి thank you చెప్పాలి. అయితే ఆ డబ్బు రాకుండా అడ్డుకుంటున్న ఆ నెగటివ్స్ని, ఆ మనీ బ్లాక్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే, మనం ఆల్రెడీ మన కాలనీలో ఇంటి ముందు రోడ్లంట ఆ బండితో ఉప్పు తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటాడు బస్తాల మీద. ఆ ఉప్పు తీసుకోవాలి మనం, కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నప్పుడు స్టాక్ ఎక్కువగా అది ఉప్పు ఒక బౌల్లో విడిగా వేసి, మనకి బయట నుంచి ఎవరైనా మనీ ఇచ్చినా లేకపోతే మన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు డబ్బు దొరికినా ఆ డబ్బుని డైరెక్ట్గా తీసుకొచ్చి మన బీరువాలో లాకర్స్లో అట్లా పెట్టకుండా, పర్సులో పెట్టేయకుండా ఈ చిన్న బౌల్లో ఒక ప్లాస్టిక్ కానీ లేకపోతే స్టీల్ గిన్నె కానీ ఏదైనా కానీ కొంత ఒక గుప్పుడు ఉప్పేసి ఈ మనీ ఆ బౌల్లో పెట్టాలి. పెట్టేసి దానిపైన కూడా కొంచెం ఉప్పేసి మూత పెట్టి ఒక రోజు ఉంచవచ్చు. ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచేసి రేపు తీసుకోవాలి. ఈ ఉప్పు ఈ మనీ కొన్నటువంటి బ్లాక్స్ అన్ని కూడా క్లీన్ అయిపోతాయి. ఆ ఉప్పు తీసుకెళ్ళి మనం అవుట్ సైడ్ డ్రైనేజ్లో పడేసేయాలి. అప్పుడు ఆ డబ్బుని మీరు పర్స్లో పెట్టుకోవచ్చు, బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ మనీ బ్లాక్స్ క్లీన్ అవుతాయి అన్నమాట. అట్లా డబ్బుకున్న బ్లాక్స్ అనేక చేతులు మారుతాయి కాబట్టి అనేక రకాలుగా బయట పడేస్తుంటారు, రోడ్డు మీద పోగొట్టుకుంటారు, ఇట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి నెగిటివ్స్ అంటుతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా మరొక మార్గం ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి ఈ డబ్బు గురించి వ్యతిరేక భావాలు వింటూ ఉంటాం. చాలామంది ప్రసంగాల్లో కానీ అనేక మంది డబ్బుదేముంది, కుక్కను కొడితే రాలుతుంది, డబ్బు మీద వ్యామోహం పెంచుకోవద్దు, అది మానవ సంబంధాలు చెడగొడుతుంది, లేకపోతే ఆ ఎక్కడ లేని ఆ రిలేషన్స్ అన్ని పాడైపోతాయి, లేకపోతే ఆ మనిషిలో ఆ డబ్బు ఉంటే అహంకారం పెరిగిపోతుంది, ఇలా ఇలా రకరకాలుగా ఆ డబ్బు గురించి బ్యాడ్గా చెప్పి ఆ సబ్ కాన్షియస్ మనసులో మన లోపల ఇన్నర్ చైల్డ్లో ఆ డబ్బు పట్ల వ్యతిరేక భావాలన్నీ తెలియకుండా ఎవరెవరో మాట్లాడి అన్ని కూడా మనం విని నమ్మి ఉంటాం. అవి పెద్ద పెద్ద ఫ్రేమ్స్ కింద కొన్ని లక్షల్లో ఏర్పడతాయి అన్నమాట లోపల. ఇప్పుడు డబ్బు కోసం ఎంత ట్రై చేసినా డబ్బు రాదు. ఎందుకని? జాబు రాదు, ఆ బిజినెస్ లాస్ అవుతూ ఉంటది. ఎంత కష్టపడుతున్నా డబ్బు రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. కారణం ఏంటి? ఆ చిన్ననాటి నుండి డబ్బు పట్ల వ్యతిరేకమైన మాటలు ఎక్కడెక్కడో ఎవరెవరి దగ్గర మనం కలిసిన చోట, లేకపోతే మాట్లాడుకుంటుంటే విన్న చోట, ప్రసంగాల్లో ఇవన్నీ విని ఆ డబ్బుని వ్యతిరేకించే ఆలోచనలన్నీ కూడా వినటం ద్వారా అవి సబ్ కాన్షియస్ మనసులో స్టోర్ అయిపోయి ఉంటాయి, బ్లాక్స్ కింద ఏర్పడతాయి అన్నమాట.
ఇప్పుడు నేను డబ్బు కోసం ట్రై చేస్తుంటే వ్యాపారంలో లాస్ వస్తుంది, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, అప్పులు ఎక్కువ అవుతున్నాయి, ఇలాంటి బాధలని పడుతూ ఉంటారు. అందుకని అవి క్లీన్ అయిపోవాలి ఫస్ట్. చిన్ననాటి నుంచి కొన్ని లక్షల్లో పెరిగిపోయి ఉంటాయి. అందుకని ఈ సబ్జెక్ట్లో లా ఆఫ్ అట్రాక్షన్ గురువు, గురువు లేని విద్య గుడ్డిదంటారు. మనం సంతోషంగా సంపదలు కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆలోచనలు విశ్వంలోకి వెళ్తాయి, అలాంటి ఆలోచనలు. మరి ఇక్కడ నెగిటివ్స్ ఉండి డబ్బు రాకుండా నీరసంగా దిగాలుగా ఏదో కోల్పోయినట్టుగా బాధపడుతున్నప్పుడు ఆ డబ్బు వచ్చే ఆలోచనలు నిండా ఉన్నట్టుగా ఆలోచనలు రావు. దానికి ఏం చేయాలి మనం? ప్రతి రాత్రి కూడా మన ఇన్నర్ చైల్డ్తో, ఇన్నర్ చైల్డ్ అని ఎందుకంటామంటే ప్రతి పదకొండు నెలలకోసారి మనల్ని పునఃసృష్టి చేస్తుంది, అది మరణం లేనిదనమాట. అందుకే ఇన్నర్ చైల్డ్ అంటాం. ఆ శక్తితో చాలా ప్రేమగా మాట్లాడాలి. My dear inner child, నీవు నా చిన్ననాటి నుంచి నేను తెలిసి తెలియక విన్న మాటల ద్వారా లోపల ఏర్పడ్డటువంటి ఆ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో నువ్వు తీసేవా ప్లీజ్? నువ్వు తప్పకుండా తీసేస్తావు. ఎందుకంటే నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు. సంపన్నుడిగా సంపన్నురాలుగా భవిష్యత్ అంతా అత్యద్భుతంగా ఉండేలాగా నువ్వు నన్ను తప్పకుండా తీర్చిదిద్దుతావు. నువ్వు మహోన్నతమైన శక్తివి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నావు. ఈ ప్రపంచంలో సమస్తం నీ ద్వారానే కనిపెట్టారు. నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. నన్ను సృష్టించిన నాలోని దైవశక్తి నన్ను సంపన్నుడిగా సంపన్నురాలుగా ఆటంకాలు లేకుండా ఆ డబ్బుని ఒక ఫ్లో లాగా, వరదలాగా, ఒక ఉప్పెనలాగా నా వద్దకు చేరుస్తావు. నేను ఆ డబ్బుని మంచికే ఉపయోగిస్తాను. అందులోంచి టెన్ పర్సెంట్ యూనివర్స్ నియమాల ప్రకారం ఆకలిగా ఉన్న వాళ్ళకి దానం చేస్తాను గురువు ద్వారా. ఈ తప్పకుండా నీ అన్ని పాటిస్తాను. నాలోని దివ్యశక్తి నువ్వు తప్పకుండా నన్ను సంపన్నుడిని సంపన్నురాలను చేస్తావు. నాకు డబ్బు రాకుండా అడ్డుకుంటున్న ఆ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ అని అనకూడదు అనమాట. నెగిటివ్ అంటే అది నెగిటివ్ కింద తీసుకుంటుంది. అట్లా కాకుండా ఆ డబ్బు రాకుండా రాకుండా అడ్డుకుంటున్న ఆ ఫ్రేమ్స్ని తీసేవా ప్లీజ్ అని పదే పదే ప్రేమగా రిక్వెస్ట్ అడగాలి. మనకి ఎవరికైనా ఒక ఫ్రెండ్కి ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు మనం ఇంట్లో మదరో ఫాదరో మనం రిక్వెస్ట్ చేస్తాం పదే పదే, లేదు లేదు నాకు అది కావాలి ప్లీజ్ అని ఎట్లా రిక్వెస్ట్ చేస్తాం? అట్లా మనం ఇష్టమైన వ్యక్తితో ఎంత చక్కగా మాట్లాడతాం, ఒప్పించడానికి ట్రై చేస్తాం. అలా ఈ ఇన్నర్ చైల్డ్తో చాలా ప్రేమగా మాట్లాడాలి. తప్పకుండా మిరాకిల్ చేస్తుంది. ఇక్కడ చూడండి, అడగండి అది మీకు ఇవ్వబడుతుంది, వెతకండి మీకు దొరుకుతుంది, తలుపు తట్టండి అది మీకు తెరుచుకుంటుంది అని పదివేల సంవత్సరాల క్రితమే రాయబడిన గ్రంథంలో ఉంది అన్నమాట. అంటే ఇది క్రైస్తవులకి చాలా విలువైన వాక్యం అన్నమాట. అంటే మాథ్యూలో ఏడవ అధ్యాయంలో ఏడవ వచనములో మత్తయి అని రాసినటువంటి ప్రవక్త తన అధ్యాయంలో ఏడవ అధ్యాయంలో ఏడవ వచనంలో రాశారనమాట. దాన్ని లా ఆఫ్ అట్రాక్షన్లో ఎలా ఉపయోగించారు? ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. అంటే అడగకుండా ఏది ఇవ్వబడదు అని అర్థం. అందుకనే భగవద్గీతలో ఏముంది? యద్భావం తద్భవతి. నువ్వేమని అడుగుతావో, ఏమని ఆలోచిస్తావో, ఏం కావాలని కోరుకుంటావో దాన్ని పొందుతావు అని భగవద్గీతలో ఉంది. అదే ఖురాన్లో ఏముంది? నీకేది కావాలన్నా, నువ్వు ఆల్రెడీ కలిగి ఉన్నా, నీ దగ్గరున్న ఒక రూపాయి ఉన్నా సరే, పది రూపాయలు ఉన్నా సరే, నువ్వు కలిగి ఉన్న వస్తువుల పట్ల కానీ అన్నిటి పట్ల ముందుగా కృతజ్ఞతలు కలిగి ఉండు, లేదా నిన్ను శిక్షిస్తాను అనుంది. అంటే ఏ మత గ్రంథమైనా ఆ వ్యక్తి మంచినే కోరుకుంటుంది, మంచే చెప్తుంది. ఇక్కడ ఏంటంటే విజ్ఞానం, జ్ఞానం అనే మాటకు అర్థం మనలో మనం దాన్ని నమ్మటం అన్నమాట. ఏం కావాలో దాన్ని నిజాయితీగా, అవిశ్వాసం అంటే ఒక్క సెకండ్ కూడా, ఒక పర్సెంట్ కూడా ఆ నెగిటివ్ అంటే అవునా నిజమా అనే ఆలోచన రాకుండా నమ్మటం. నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. సబ్ కాన్షియస్ మనసుకి కావాల్సిందేంటి? నువ్వు గతంలో డబ్బు మంచిది కాదు అన్న మాటలు నమ్మించావు నిజమని. ఇప్పుడు లేదు, డబ్బు చాలా మంచిది, డబ్బుకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, నాలోని నిధి నిలయం అంటే ఇన్నర్ చైల్డ్, సబ్ కాన్షియస్ మనస్, ఆత్మ, సోల్ అన్న అదే పేరు, అది స్వర్గంలో నిధులు కూడా తీసుకురాగలదు. అలా మనం పదే పదే ఇన్నర్ చైల్డ్తో చాలా ప్రేమగా మాట్లాడినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. మీకు నమ్మకం లేకపోతే ఎప్పటికీ జరగదు. ఎన్ని సబ్జెక్టులు విన్నా సరే, ఎన్ని వీడియోలు చూసినా సరే, అపనమ్మకం ఎప్పుడు వస్తుంది? లోపల నెగిటివ్స్ పెరిగిపోయినప్పుడు క్వశ్చన్స్ ఎక్కువైపోతాయి, నమ్మటం తక్కువైపోతుంది, లైఫ్ మారటం కూడా క్వశ్చన్సే వస్తూ ఉంటాయి. చూడండి, నమ్మటం ద్వారా లాస్ ఏముంది? ఒకసారి నమ్మి చూస్తే, ప్రాణం పెట్టి నమ్మి చూస్తే అద్భుతాలు జరుగుతాయి. మరి మనం ఒక బుక్ చదివి దాన్ని ఎక్కడ స్టోర్ చేసుకుంటాం? మనసులో. వెళ్ళి ఎగ్జామ్ రాస్తున్నాం, డైరెక్ట్గా బుక్ తీసుకెళ్ళి ఎగ్జామ్ దగ్గర రాయట్లేదు కదా. ఇలా ఈ నమ్మకాన్ని సృష్టించుకుని మనసులో సృష్టించుకున్నప్పుడు ఆ డబ్బు కట్టలు వెల్లువలాగా మీ దగ్గరకు వస్తున్నట్టుగా సబ్ కాన్షియస్ మనసు ఆ నెగిటివ్స్ అని తీసేసి డబ్బు ఫ్లోని మన దగ్గరికి వచ్చేలాగా మిరాకిల్ చేసిందని thank you చెప్పాలి ఆ శక్తికి. మీ మనసులో నిరంతరం డబ్బు ఆలోచనలే రన్ అవుతూ ఉండాలి. ఒక ఫ్యామిలీ నా దగ్గరికి వచ్చినప్పుడు పర్సనల్ క్లాస్కి అటెండ్ అయ్యారు. అంటే వన్ టు వన్ సెషన్ నిర్వహిస్తాం మనం. అందరితో జూమ్ మీటింగ్లా పెట్టేసి ఒకరి సమస్యలు అందరి ముందు లేచి చెప్తుంటే అందరు వినేలాగా అలా కాదు. ఎందుకంటే అనేక పర్సనల్స్ విషయాలు ఉంటాయి. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ ఉంటుంది, లవ్లో ఫెయిల్ అవుతారు, ఇంకా ఎన్నో పర్సనల్స్ ఉంటాయి, చెప్పకూడని అనేక రకాలు ఉంటాయి. అవన్నీ అందరి ముందు చెప్పలేరు. అందుకని మనం ఏం చేస్తాం, కేవలం పర్సనల్ క్లాసులు కండక్ట్ చేస్తాం, one to one, face to face, వేరెవరు ఉండరు. గురువు దగ్గర ఎదురుగా ఆఫీస్లో వాళ్ళు మాత్రమే ఉంటారు. అట్లా వాళ్ళకి మాత్రమే పర్సనల్గా సమయం కేటాయించి సొల్యూషన్ అంతా ఇవ్వటం జరుగుతుంది, హీలింగ్ చేసి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి పరిపూర్ణంగా న్యాయం చేసి ప్రతిదీ సొల్యూషన్ రాసుకునేలాగా, ఏం చేయాలి, ఎప్పుడెప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా ఏం చేయాలి ప్రతిదీ నోట్ చేసుకునేలాగా ఈజీగా ఒక చిన్న పాపకు అర్థమయ్యేలాగా అంత క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది.
వాళ్ళని పరిపూర్ణంగా ట్యూన్ చేయటం జరుగుతుంది. అట్లా వాళ్ళు వచ్చినప్పుడు ఫ్యామిలీ, మేము ఒక వ్యాపారం పెట్టాలి కానీ డబ్బు లేదు, ఏం చేయాలి సార్, చాలా తలబాదుకుంటున్నాం, ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు. ఇక్కడ యూనివర్స్ నియమాలు ఏం చెప్తున్నాయి అంటే, నువ్వు దొరకట్లేదు, తలబాదుకుంటున్నావు, రోధిస్తున్నాం, బాధపడుతున్న మాటలు ఇవన్నీ ఏంటి, మొత్తం నెగిటివ్స్. దానికి రివర్స్లో మాట్లాడాలి. నేను అన్నీ పొందుతున్నాను, thank you universe. నేను వ్యాపారం పెట్టాలన్నప్పుడు నీ ఆశీర్వాదాలు అందించావు, పుష్కలంగా డబ్బు ఒక ప్రవాహంలో నా వద్దకు చేర్చావు, నేను ఆ వ్యాపారం పెట్టి దాంట్లో లాభాలు పొందుతున్నాను, కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాను, thank you universe అని చెప్పాలి. రివర్స్లో మాట్లాడాలి. మనం ఇప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా ఏం మాట్లాడుతూ ఉంటాం? చాలామంది లేదు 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 అనేది నెగిటివ్. మరి లేదు కదా సార్, నిజమే కదా? ఎస్ నిజమే. నీకు కావాల్సిందేంటి? డబ్బు. మరి గురువు ఎందుకు కావాలి? గురువు ఏం చెప్తా చెయ్యాలి. నా దగ్గర లేదుగా, మీరు ఉంది అనమంటారు ఏంటి అంటే, నీకు ఆన్సర్ కావాలా, ఆ డబ్బు రావాలా వద్దా? నీకు తెలియంది చెప్పినప్పుడు వినాలి. డబ్బు లేకుండా ఉందని ఎలా అనుకోను అంటే, నీకు అవసరం లేదంటే అనుకోవద్దు. నీకు కావాలి కాబట్టి అనుకోవాలి. నీ మనసులో ఆ దైవశక్తి ఉంది, దాన్ని నమ్మించాలి. నా దగ్గర ఉంది అని లోపల ఇమాజినేషన్ చేసుకోవాలి. చేసుకోకుండా రాదు. వ్యతిరేకతను సృష్టిస్తుంటే జీవితంలో ఎప్పటికీ డబ్బు రాదు. నేను నమ్మన్నప్పుడు ఈ సబ్జెక్ట్ అనవసరం. ఈ సబ్జెక్ట్ కేవలం నమ్మకం మీద ఆధారపడుతుంది. నమ్మకం అమ్మలాంటిది. అదర్వైజ్ ఈ సబ్జెక్ట్ వదిలిపెట్టేయాలి, మరో మార్గాన్ని వెతకాలి. కానీ నేను నమ్మను, మీరు చెప్పింది నేను చెప్పను అన్నప్పుడు ఈ సబ్జెక్ట్ రాకూడదు, వినకూడదు. ఇది నమ్మకం మీద ఆధారపడుతుంది. విశ్వాసం. విశ్వాసం గల వ్యక్తికి అద్భుతాలు జరుగుతాయి. జీవితం మారాలంటే ఊహలు రిలీజ్ చేయాలి. ఊహలు ఎలా ఉండాలి? రేపటి భవిష్యత్తు అత్యద్భుతంగా సంపన్నుడిగా, సంపన్నురాలుగా అనేక మందికి నేను ఎంప్లాయ్మెంట్ కల్పించాను, thank you universe అని చెప్పినప్పుడు ఆ స్థితి తీసుకుంటుంది. ఎనర్జీ లెవెల్స్ అన్ని విశ్వంలోకి వెళ్తాయి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, జిఎం రావు ఎయిర్పోర్ట్ కట్టాడు, ఢిల్లీ ఎయిర్పోర్ట్, ఒక రూపాయి దగ్గర లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత ఇతర దేశస్తులు పెట్టుబడి పెట్టారు. ఇందులో చాలా అద్భుతాలు ఉంటాయి. సబ్జెక్టు చాలా చాలా ఆ వ్యక్తిని ట్యూన్ చేస్తుంది, గొప్పగా మారుస్తుంది. ఇందులో నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. మీరు మీకేం కావాలో నమ్మాలి. ఇక్కడ అద్భుతాలు జరగాలంటే అద్భుతంగా మాట్లాడాలి, అద్భుతాలు సృష్టించాలి మనమే. ఏ శక్తి వచ్చి జాలి తలవదు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you, thank.